హాయ్ ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ వీడియో అయిపోయింది కదా, చూడకపోతే వెళ్ళి చూడండి. సెకండ్ వీడియో, అమ్మాయిలు ఎందుకు ఇంత దారుణంగా తయారవుతున్నారు, ఎందుకు మొగుళ్ళు చంపేస్తున్నారు, లవర్లు ఎందుకు మారుస్తున్నారు, వాళ్ళ డిఎన్ఏ ప్రాబ్లం అని ఇంతకుముందు అనుకున్నాను నేను. వాళ్ళ అమ్మ నాన్న పెంపకం కూడా, ఎందుకంటే వీళ్ళు కామందులో ఉండొచ్చు, డబ్బు పిచ్చి పెట్టి వదిలేస్తారు పిల్లల్ని, ఈ బుద్ధికి చేస్తారు. రెండు రోజులు అంటే వాళ్ళు ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, వాళ్ళమ్మ ఎలా ఏం చేస్తారంటే ఆమె మాత్రం పిల్లని చేసి పెట్టాలి, ఆమె మాత్రం వాళ్ళమ్మ చేయాలి, వీళ్ళ కూతురికి మాత్రం ఇంకో అంటే ఈమె కూడా ఒక తల్లి అవుతుంది కదా, వీని కూతురు కూడా వీళ్ళు ఏ పని పాట నేర్పుతున్నా, పని పాట ఒక్కడు నేర్పలేదు. అసలు అన్నం వండే పెళ్ళి 35-40 ఏళ్ళు వచ్చినా రైస్ పెట్టేది రాదు, కూరలు వండేది రాదు, మాట్లాడితే మేము లేడీస్ లేడీస్ని ఇట్లా మాట్లాడతారు, తీసుకుని తినాలి కదా. మగవాడు నాకు ఏమి చేస్తాడు, బయట చేయాలి, ఇంట్లో చేయాలి, వచ్చిన డబ్బులన్నీ మళ్ళీ వీళ్ళకి లక్షల కొద్దీ ఖర్చు పెట్టాలి రోజుకి. అంత ఎంత సైకోగా పెంచుతున్నారు తెలుసా నీకు? పెళ్ళైన మగవానికి 4 షర్ట్లు 2 ప్యాంట్లు ఉంటే సచ్చ కష్టపడేవాళ్ళకి. ఇంకొదిలి కొంతమంది 20-10% ఉంటారు పిచ్చోళ్ళు, వాళ్ళు సింగారించుకొని తిరుగుతుంటారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన సంపాదించారు లేదా పిల్లల దగ్గర తీసుకునేవాడు, ఏమీ లేనివాడు అలా చేస్తుంటారు. సంపాదించేవాడు ఎవడు అనుకోండి, ఆడవాళ్ళు చెప్పమంటావు, బీరువాళ్ళు సరిపోవు, సూట్ కేసులు సరిపోవు, అల్మారాలు సరిపోవు, మళ్ళీ బెడ్రూమ్లో సెల్ఫ్లు కూడా సరిపోవు. అది మగవాని బట్టలు కూడా పెట్టుకొని ఇచ్చుకుంటుంది, ఆయన ఎక్కడ చెత్తబుట్టలు అక్కడ కవర్లు వేసి ఆ ఫోటోని తగిలిస్తారు. మళ్ళీ మాట్లాడితే ఆయన బుక్కులు కానీ డాక్యుమెంట్లు కానీ ఏం పెట్టుకోవడానికి ప్లేస్ కూడా లేకుండా బీకేసుకుంటాయి. ఇవి బంగారు కావాలి, బంగారులు పెట్టుకోవడానికి ఇప్పుడున్న రేట్లు ఈ పావు కిలోలు హాఫ్ కిలోలు సరిపోవు. కొనాలి కొనాలి, కొనలేకపోతే నీ మీద నా మీద నీకు ప్రేమ లేదు, నేను వెళ్ళిపోతా, మా వాడు వేరే వాడిని చూసుకుంటే ఆడు నన్ను అంత బాగా చూసుకునేవాడు, నువ్వు నన్ను చూసుకుంటా లేవు. ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే పెళ్ళి చేసుకునే ముందు మీ అంటే అబ్బాయిల మిస్టేక్ ఏంటంటే మనం సర్దుకున్నాము అనుకో, ఇప్పుడు మనం అంటే నేను ఇదే టీ షర్ట్ చేసుకుంటా క్వాలిటీ షర్ట్లే కొంటున్నాం అనుకో, నాన్ క్వాలిటీ మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోతుంది కదా. ఇప్పుడు బయట ఫుడ్ కూడా వేరే కంట్రీలో వాళ్ళు క్వాలిటీ ఫుడ్డే చేస్తారు, క్వాలిటీ పర్మిషనే ఉంటుంది. మనం ఏంటంటే చిల్లరగా చూస్తాం కాబట్టి అంటే క్వాలిటీ లేకపోయినా కొంటాం కాబట్టి క్వాలిటీ లేని ప్రోడక్ట్ వస్తుంది. ఇప్పుడు మనం చేసే కకృతి ఏంటంటే మగవాళ్ళు ఇండియాలో ఎంటపడడం, అడేమో ఉందనుకోవడం, ఫస్ట్ అది వదిలేసేయండి. ఇప్పుడు అబ్బాయిల కంటే అమ్మాయిలకే అవసరం, ఏ శారీరక సుఖమైనా కానీ మానసికంగా. అబ్బాయి ఒకటే సన్యాసిగా ఉండేవాళ్ళు ఉంటారు, అమ్మాయిలు ఎవరు సన్యాసిగా ఉండరు, ఓకేనా. అబ్బాయిలు ఎవరైనా ఒకటే పెళ్ళామని ఉండేవాళ్ళు లక్షల మంది ఉంటారు, ఏ అమ్మాయి ఉండదు.
నమ్ము నమ్మకు, ఇది వాస్తవం. కాబట్టి మీరు కకృతి పడడం వల్ల వాళ్ళ మనోమాన్ని ఎక్కిస్తున్నారు. రెండోది గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోని క్లియర్గా చెప్తాను. పెళ్లి చేసుకుని ఆడైనా కానీ మొగైనా కానీ ఈ గుణాలు ఉండాలి. ఫస్ట్ ఆశావంతులు ఉండకూడదు. ఆశ అంటే బట్టలు కావాలి, డబ్బులు కావాలి, కారు కావాలి, బంగ్లా కావాలి, కావాలి కానీ కష్టపడుకోవాలి, సంపాదించాలని ఉండాలి. దొంగతనం చేసి, బెదిరించి, బ్లాక్మెయిల్ చేసి ఎదుటోళ్ళు పీకేసుకుందాము అని ఉండేవాళ్ళు ఫ్యూచర్లో బాగుపడరు, సర్వనాశనం అయిపోతే బాధలు, టెన్షన్ వస్తాయి. రెండోది అంటే అబద్ధాలు చెప్తాం. అబద్ధం చెప్పే అమ్మాయి, దొంగతనం చేసే అమ్మాయి అంటే నగల కోసం, వాల్యూ కోసం, అందం కోసం, డబ్బు ఉందని చీటికి మాటికి గొడవపడి ఎమోషనల్, నేను అమ్మాయిని, నేను ఆడదాన్ని, నేను ఈ పని చేయవు, నువ్వు నన్ను తిడుతున్నావు, నాకు పరువు పోతుంది అంటే పరువు పోతుంది అనేది 10 మందిలో కొనుక్కుంటుంది. రెడ్ హ్యాండెడ్గా దొరికినా నేను చచ్చిపోతాను, నేను చంపేస్తా, పోలీస్ కేసు పెడతాను, బ్లాక్మెయిల్ చేస్తాను. ఇక్కడ గుర్తుపెట్టుకో, ఎంత సెన్సిటివ్ ఉన్న అమ్మాయి అంత డేంజర్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడాల్సింది ఫస్ట్ 7 తరాలు అంటారు కదా, 7 తరాలు కాదు కానీ ఫస్ట్ మీరు లివింగ్ రిలేషన్ పెట్టుకుంటారో ఫ్రెండ్షిప్ పెట్టుకుంటారో ఫస్ట్ మెయిన్ సెట్ని చూడండి. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఏంటి, వాళ్ళ రోగాలు ఏమి, ఇప్పుడు టెన్షనే లేదు. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్లి చేసుకునే వాళ్ళు వాళ్ళకి ఎస్టీడీ ఉందా, గెజ్జ, తామర, ఎస్టీడీ, హెచ్ఎస్విసి ఉన్నాయని చూసుకోండి. రోగాలు ఉన్నదా ఒకసారి చేసుకున్నాక మళ్ళీ నీకు వచ్చిందనుకో సర్వం జీవితం సంఖ్య నాకిపోతారు. రోగాలు ఉండకూడదు. మైండ్ సెట్ బాగా ఉండాలి. బాగా అంటే అందంగా తెల్లగా కలర్ కాదు, బాగా అంటే అబద్ధం చెప్పండి. అబద్ధం చెప్పే ఆడ ఇప్పుడు అబద్ధం చెప్పని వాళ్ళు 100కు 100 మంది ఆడవాళ్ళు అబద్ధమే చెప్తారు. నువ్వు తెరిస్తే అబద్ధమే చెప్తారు. వాళ్ళు నేను పెట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటారు. ఇక్కడ ఆడవాళ్ళకి దురద అంటారు. ఇక్కడ పెళ్ళి నువ్వు చేసుకుని ఉంటుంది, అది పెళ్ళి అయిన వెంటనే నీకు మొగుడవుతాడు. అందులో వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వచ్చి ఈ ఇల్లు బాగలేదు, ఈ డ్రెస్ కాడి నుంచి నువ్వు వేసి ఆయిల్ పెట్టుకునే కాడి నుంచి నువ్వు ఆడే రూపాయి కాడి నుంచి మొత్తం కంట్రోల్ చేస్తుంది. ఇది గొర్రె ముండ కూతురికి ఏం తెలియదు. అదే వాళ్ళమ్మ వాళ్ళక్కకి, వాళ్ళక్క బావకి ఇంకేం పీకే పని ఉండదు. పెత్తనం మొత్తం ఇంట్లో డెసిషన్లు మొత్తం అవే తీసుకుంటాయి. ఇలాంటి డాష్ ముండలు ఉంటే వదిలేసుకుంది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ అక్కడ అక్కడ ఇక్కడ చిన్న దానికి కూడా సెన్సార్ కంటే చెవులు మైకుల కంటే క్లియర్గా నువ్వు కిలోమీటర్ల ఫోన్ మాట్లాడి 24 గంటలు రికార్డ్ చేసుకొని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి.
ఇక్కడ అక్కడ అక్కడ చెప్పి గొడవలు పడుతుంది. రెండోది ఏంటంటే ఆశ ఎక్కువ ఉంటుంది. అంటే సెల్ఫిష్టి ఆడవాళ్ళు ఉంటారు. ఆశ అంటే ఆమె జాబ్ చేసిన సింగిల్ రూపాయి ఇవ్వదు, ఇంట్లోకి ఇవ్వదు, పిల్లలకి ఇవ్వదు, ఏమి ఇవ్వదు. దాని ఇష్టం, మా అమ్మ మా నాన్న చదివించారు, నేనే ఖర్చు పెడతాను. ఇక్కడ దరిద్రమైనది ఏంటంటే గవర్నమెంట్ ఆడవాళ్ళకి 30 మార్కులు వచ్చినా జాబ్ వస్తుంది, అబ్బాయిలకి 60 మార్కులు వచ్చినా జాబ్ రాదు. ఎందుకంటే వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి జాబ్లు వచ్చేస్తాయి. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ దేవుడు ప్రభుత్వాలు తీసి పడదండి. మార్కులు టాలెంట్ ఉండే వాళ్ళకి ఇవ్వండి. ఈ ఆడవాళ్ళు సీఈఓలు కంపెనీలకి ఇస్తే పెద్ద స్కామ్ చేసి పోతుంది. ఇప్పుడు ఐసిఐసిఐ కానీ పెద్ద లేడీస్ మొత్తం స్కామ్లు చేస్తారు, లేదంటే ఏ రోడ్డు పెత్తనం చేస్తారు. కాబట్టి ఫస్ట్ ఇది మార్చండి. రెండోది ఏంటంటే వీళ్ళు ఆశాపరులు. నేను బంగారు కొను, ఎండు కొను, షాపింగ్ తీసుకెళ్ళి, బట్టలు తీసుకెళ్ళి అని నువ్వు కొనిచ్చే ఆశ పడ్డదో నువ్వు ఆ రూట్ ఎంచుకున్నావు అనుకో, నీ ఆస్తులు సరిపోతే తిరిగేస్తారు, ఖర్చు పెట్టేస్తారు, లగ్జరీ ఖర్చులు. అది ఒకటి కూడా గొర్రె లేడీస్ వాళ్ళు కొనే ఐటెం కలర్ చూస్తారు, ఏం చూస్తారో తెలియదు, పోయి పోయి బురదలో పడతారు. అంటే వాళ్ళు మంచి అంటే పొగిడే మోసం చేసేవాడు పొగుడతాడు, నిజాయితీ కూడా అబద్ధం చెప్పడు కాబట్టి అక్కడ పోయి పోయి మోసగానే చేసుకుంటాడు, వాడుకొని వదిలి దింగుతాడు. అప్పుడు జీవితం సకనాకపోయినాక అప్పుడు ఏ 30 ఏళ్ళ తర్వాత, 40 ఏళ్ళ తర్వాత, 50 ఏళ్ళ తర్వాత అప్పుడు పిచ్చుకుక్క పనులు చేసుకొని, లేబర్ పనులు చేసుకొని, జాబులు చేసుకొని బతుకుతారు. వాళ్ళు పిచ్చోళ్ళు, మంచోళ్ళని ఏం చేస్తారు, పిచ్చోళ్ళు చేస్తారు. అదే ఇద్దరు కలిసి ప్రశాంతంగా అర్థం చేసుకొని డబ్బులు సంసారం చేసుకుందామనే Aalochana వాళ్ళకు ఉండదు. అంతే, నన్ను పొగడతలేవే, నా చుట్టూ తిరుగుతలేదు, నాకు డబ్బులు ఇస్తలేదు, నాకు డ్రెస్, నువ్వు బంగారు కోటి రూపాయలు పెట్టి నువ్వు నగలు కొన్నావు అనుకో, నెక్స్ట్ నిమిషం నాకు డ్రెస్ కొనలేదు, నన్ను హోటల్ తీసుకెళ్ళలేదా, పార్క్ తీసుకెళ్ళలేదు అంటారు. ఆ మెయిన్ సెట్ ఉండేవాళ్ళు వదిలిపడదప్పండి. రెండోది వాళ్ళ తాత, వాళ్ళ అమ్మ, వాళ్ళ అవ్వ, వాళ్ళ ఫ్యామిలీ మెయిన్ సెట్ ఏంటనేది చూడండి, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. ఫస్ట్ ఏంటంటే దొంగతనం చేసేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, కోరికలు ఉండేవాళ్ళు, అలిగేవాళ్ళు, కుళ్ళేవాళ్ళు, సైకోయిజం ఉంటుంది. ఎదుటోళ్ళని కష్టపెట్టి నవ్వుకుంటూ ఉండే టైప్ సైకోలు. ఇప్పుడున్న 99% సైకోలే మొగుల్ని చంపేస్తాను నాకు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ సుఖమే మాత్రమే కావాలని అదే చెప్తున్నా కదా, అది 1,00,000 రూపాయలు జాబ్ చేసిన సింగిల్ రూపాయి ఇవ్వదు. అట్లీస్ట్ నీకు చాక్లెట్ లేదా ఒక రోజు ఒక పూట పెట్టి నేను పెట్టినా నా డబ్బులు నాకు ఇచ్చేయండి. ఇలా లంజన్ పోలీస్ స్టేషన్కి కూడా పోతే సిగ్గు మానం ఉండదు, పోతాయి పోతాయి. బెదిరించాలి, ఇంకా బెదిరిద్దాం, ఇంకా బెదిరిద్దాం, ఇంకేం వస్తుంది. ఇప్పుడు నీకు తెలుసో తెలదు, పెద్ద ప్లాన్లు 99% పెళ్లి చేసుకొని నీకు ఆస్తులు ఉన్నాయా, డబ్బులు ఉన్నాయా, కేసు పెట్టుకొని కట్నాలు.
అయ్యో పాపం నిజాయితీగా కట్నం తీసుకొని పెళ్లి చేసుకొని నేను 10 లక్షలు ఇచ్చిన, 20 లక్షలు ఇచ్చిన, ఎందుకంటే దానికి ప్రూఫ్ ఉండదు కాబట్టి మళ్ళీ రిటర్న్ తీసుకోవాలి. ఈ లఫ్కోర్ మోడల్ ఎక్కువైపోయినాయి. చూడాలి. వాటికి ఏంటంటే వీళ్ళు తయారు కావడానికి వాళ్ళ అమ్మ నా కొడుకులు పెంపకం సకరంగా ఉండదు. ఇది ఏం చెప్పినా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆస్తులు ఉండవు, డబ్బులు ఉండవు, ఏమి ఉండవు. వీళ్ళు ఏంటంటే వీళ్ళని ఎర్రాసుకొని ఆ ఫ్యామిలీ బతికేద్దాం, డబ్బులు తీసుకొని బతికేద్దాం అని ఇదే పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. హైదరాబాద్లో మ్యాట్రిమోనీలో చాలా లక్షల కొద్ది పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇదే బిజినెస్. ఎవరో లివింగ్ రిలేషన్ అనో లేదా పెళ్ళి అనో యాక్టింగ్ చేయడం, బ్లాక్మెయిల్ చేసుకోవడం, కోర్టులు అని చెప్పడం, గొడవ పడడం, యాక్టింగ్ చేయడం, కోసుకోవడం, బెదిరించుకోవడం, చంపడం. కుదిరితే ఎక్కువ ఆశ ఉందనుకో ఆయన చంపేస్తాయి, లేదంటే నేను చచ్చిపోతా అని చెప్పి లక్షలు లక్షలు తీసుకొని దొబ్బేస్తుంది. అందుకనే ఇప్పుడు ఎవరైనా కానీ పెళ్లి చేసుకోవాలంటే భయం నరకం అయిపోతుంది. 2 నిమిషాల సుఖం కోసం చూస్తే జీవితాంతం నరకం. అదేంటంటే ఇవి పెళ్ళైన తర్వాత కూడా మొగుడిని అంటుకొని ముట్టుకొని డైరెక్ట్గానే ఏరంత మళ్ళీ మళ్ళీ మాట్లాడితే నేను ఎరవని ఇంటికి తెచ్చుకుంటా. ఏమైపోతుంది సమాజం, నాకు అర్థమవుతుంది. అందుకనే ఈ మైండ్ సెట్ ఉండేవాళ్ళు నేను చెప్పినా కదా, ఫస్ట్ అబద్ధం చెప్పేది, దొంగతనం చేసేది, కోరికలు ఉండేది, అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పేటి. అసలు పెళ్ళైన రోజు నుంచి ఫోన్లు, ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు అన్ఫాలో కొట్టేసి, అన్సబ్స్క్రైబ్ పెట్టేసి, ఫోన్ లాక్ పెట్టుకొని నడిజాంలో బెడ్రూమ్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి చాటింగ్లు చేసుకునేది, సింగారించుకొని పోతూ ఉంటారు. పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా గుర్తుపెట్టుకున్నారు, సింగారించుకొని క్లాస్గా పోతా, సెంట్లు కొట్టుకుంటా పోతా ఉంటారు. ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి. అర్థమవుతుంది కదా ఇది ఈ వీడియో. ఇంకా ఉన్నాయి, చాలా పాయింట్లు ఉన్నాయి, తర్వాత చెప్తా. రెండోది ఏంటంటే అబ్బాయిలు కూడా ఎలా నమ్మాలి, అబ్బాయిల వల్ల ప్రాబ్లం ఏంటనేది మూడో వీడియోలో చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.